Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే షాపింగ్కి వచ్చాం. చూ చూడండి, బట్టల షాప్కి వచ్చాం శారీ తీసుకోవాలని. ఏ శారీ తీసుకున్నానో మీరు గెస్ చేయండి. శారీలన్నీ చూసి అంకుల్ ఇక్కడ శారీలన్నీ వేశారు. నేను ఒంటి మీద వేసుకొని మా హస్బెండ్ చూపిస్తున్నాను ఏది బాగుందో చూడని. మా హస్బెండ్ ఇది బాగుందా అది బాగుందా అని చూపిస్తుంటే బాగుందని నేను పక్కన పెట్టాను. మా హస్బెండ్ ఏమో నచ్చింది పక్కన పెట్టి ఇంకా చూస్తున్నా. ఇంకా అంకుల్ వేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను. ఇంకా చూసి ఫైనల్ చేశాను. మా హస్బెండ్ ఇన్ని శారీలు తీపిచ్చాను చూడండి. ఇంతలా సెలక్షన్ చేస్తుంటే బయట వేరే షాప్లో సేల్స్ గర్ల్ అమ్మాయి వచ్చి, అక్క నీకు ఈ శారీ బాలే, ఈ శారీ బాగుంది అక్క అంటుంది. మా హస్బెండ్కి ఓ శారీ నచ్చింది. ఇక్కడ ఉన్న ఇక్కడ అమ్మాయి ఏమో ఈ శారీ ఈ శారీ నేను పెళ్లి కూతుర్లు వస్తే మా షాప్లో నేనే సెలక్షన్ చేస్తాను అక్క అంటుంది. ఇదిగోండి ఈ అమ్మాయి, ఈ శారీ బాగా సూట్ అయింది అక్క నీకు ఈ శారీ తీసుకుంటుంది. తను ఎవరో కూడా నాకు తెలియదు, కానీ బయట మిషన్ దగ్గరకు వచ్చి అంకుల్తో మాట్లాడుతా అక్క ఈ శారీ తీసుకో అంది. నేను నువ్వు మీది షాప్ కదా, ఈ శారీ ఎంత పడుతుందో చెప్పు అన్న. అంకుల్ ఎంత చెప్తున్నారు అంది. ఇంకా అడగలేదు అని చెప్పాను. ఇంకా ఫైనల్ తీసుకున్న తర్వాత మా హస్బెండ్ నచ్చిన శారీ తీసుకున్నా, అక్కడ ఫ్యాన్స్కి నచ్చిన శారీ తీసుకున్నా. అక్కడ చూ అమ్మ సేల్స్ గర్ల్ అమ్మాయి ఈ శారీ బాగుంటుంది అక్క ఇప్పుడు రే అంటే తను పెళ్లి కూతుర్లు వస్తే తనేనంట చూపిస్తుంది షాప్లో. ఇంకా షాపింగ్ బిల్లింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోతా. ఇంకా బ్లౌజు మా ఆయన త్రీ డేస్ ముందే తీశారండి. తీసిన తర్వాత స్టిచ్చింగ్ ఇవ్వడానికి వెళ్తే, మగ్గం వర్క్ వేపించడానికి వెళ్తే శారీ కంటే బ్లౌజు రేట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. అందుకని చెప్పి టైం కూడా లేదులే అని ఉన్న బ్లౌజ్తో మేనేజ్ చేద్దామని వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ టూ డేస్ తర్వాత మా పెళ్ళి రోజు అండి. కొత్త శారీ కట్టుకొని ఆంజనేయ స్వామి గుడి మా ఇంటి దగ్గర అని గుడికి వచ్చాను. మా హస్బెండ్ నాకు షాక్ ఇచ్చారు. ఏంటంటే మా ఆయనకి పెళ్లి రోజు గుర్తులేదు. ఆ రోజు ఫ్రెండ్ డ్యూటీ చేయడా ఫ్రెండ్ది ఫ్రెండ్కి జ్వరం వస్తే డ్యూటీ చేయడానికి వెళ్ళారు. ఆయన ఏంటి ముందు డ్యూ ముందు అడిగాను ఈరోజు ఏంటంటే నిన్న తొమ్మిది ఈరోజు పది అన్నారు. ఆయనకు అసలు గుర్తులేదు. ఇంకా నేను ఆంజనేయ స్వామి గుడికి వచ్చి ప్రదక్షిణాలు చేసి ఇక్కడ నాగమయ్య ఉంటే దండం పెట్టుకొని, ఇంకా ఆంజనేయ స్వామి గుడిలో తమలపాకులు ఇచ్చేసి దండం పెట్టుకొని అర్చన అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చున్నా. ఇదిగోండి మా హస్బెండ్కి నచ్చిన శారీ ఇది. ఇంట్లో ఉన్న బ్లౌజ్ పేరప్ చేసేసాను. ఇంకా మా పెళ్ళైన శివాలయానికి వెళ్తున్నాను ఒంటరిగా నడుచుకుంటా. ఇదిగోండి వినాయకుడి గుడి వెళ్ళే దారిలో.
ఇంకా శివాలయం దగ్గరికి వచ్చేసాం. సోమవారం కాబట్టి ప్రతి సోమవారం శివాలయానికి వచ్చే అలవాటు ఉంది. ప్లస్ పెళ్లి రోజు కూడా. ఈ గుళ్ళోనే మా పెళ్ళి అయింది. మా లైఫ్ ఇక్కడ స్టార్ట్ అయింది. మా పెళ్ళి జరిగినట్టు మా ఇంట్లో మా మామయ్యకి ఐదు మంది పిల్లలండి. మా పెళ్ళి జరిగినట్టు ఎవ్వరు పెళ్ళి జరగల, అంత అంత బాగా చేశారు మా మామయ్య. అందరూ అనుకుంటారు మా ఫ్యామిలీలో అయితే మా పెళ్ళైనట్టు ఎవరు పెళ్ళి అవ్వాలా, మిగతా నలుగురు పెళ్ళి ఏదో అయిందంటే అయిందన్నట్టు. ఇదిగోండి శివయ్యకి అభిషేకం చేస్తున్నారు. అభిషేకానికి కూర్చుని అలా ప్రశాంతం కాసేపు అభిషేకాన్ని చూశాను. అభిషేకాన్ని చూసిన తర్వాత ప్రశాంతం దండం పెట్టుకొని ఇంకా అభిషేకం జరుగుతుంటే అలా కూర్చున్నానండి. కాసేపు అలా కూర్చున్న తర్వాత ఇంకా దండం పెట్టుకొని అభిషేకం నీళ్ళు చల్లించుకొని ఇంకా పైకి వస్తున్నాను. ఇంకా గుడిలో అమ్మవారి దగ్గర కూడా దండం పెట్టుకొని ఈ లోపల మా హస్బెండ్ కాల్ చేసి గుడి దగ్గరికి వచ్చారండి ఎక్కించుకెళ్ళడానికి. గుడిలోకి రాకాలంటే టైం లేదు టైం లేదు అంటున్నాను. మా ఆయన లైఫ్ ఇంత బిజీ అయిపోద్ది అనుకోలేదు అసలు. లోపలికి వచ్చి అలా దండం పెట్టుకో బయట నుంచి అలా బయట నుంచి అలా దండం పెట్టుకొని గేట్ లోపలికి వచ్చి అలా దండం పెట్టుకొని నేను ఇంట్లో డ్రాప్ చేసి వెళ్తారా అని అన్నారు. నేను అదే పెళ్లి రోజు మర్చిపోయిన మహానుభావుడు అని ఇక్కడ అంటున్నాను. నేను ఎక్కడ మళ్ళీ నడుచుకుంటూ వస్తానని పాపం బండి వేసుకొని వచ్చారండి. ఈరోజు డేట్ అసలు గుర్తుందా నీకు అని అడుగుతున్నా అక్కడ. మా ఆయన ఎంత షాక్ ఇస్తాడు అనుకోలేదు. అంత వర్క్ వర్క్ బిజీలో ఉండి మా హస్బెండ్కి గుర్తులేదులేండి. మళ్ళీ ఎంత ప్రేమ చూడు, మా ఆవిడ నడుచుకుంటే ఇంటికి వెళ్ళు అని తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెడుతున్నారు. తర్వాత ఈవినింగ్ నెక్స్ట్ డే ఈవినింగ్ అండి, ఈవినింగ్ సినిమాకి తీసుకెళ్తా అన్నారు. సినిమా తీసుకెళ్తా అంటే ఇంట్లోనే సిక్స్ ట్వంటీ ఫైవ్ అయింది. వెళ్ళే దారిలో ట్విస్ట్, సినిమా సినిమాకి వెళ్దాం రా అని అన్నారు. సినిమాకి వెళ్దామంటే రెడీ అయ్యి బయలుదేరేటికి సిక్స్ థర్టీ ట్వంటీ ఫైవ్ అయింది. ఇంకా టైం అవుతుంది, ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలి. సినిమా స్టార్టింగ్ నుంచి చూస్తేనే ఇంట్రెస్ట్. నేను చెప్పులు వేసుకొని బయలుదేరుతుంటే ఇంక ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. సినిమా టైంకి అందుకుంటామా లేదని టెన్షను, ఎందుకంటే ఊరు బయట ఆ థియేటరు మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం ఉంది. వెళ్ళే దారిలో రైల్వే గేట్ పడుతుంది, చెప్పలేము గూడీస్ వచ్చాయి. మళ్ళీ మా హస్బెండ్ ఇక్కడ ఫోన్ మర్చిపోయారు. సగం దూరం వచ్చి కొంచెం దూరం వచ్చాక ఫోన్ మర్చిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫోన్ తీసుకొని, ముందే టైం అయిందని టెన్షను, మళ్ళీ ఈయన ఫోన్ ఏమైనా ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయేమో అని ఇంటికి వెళ్ళి ఫోన్ తీసుకొని ఇంకా బయలుదేరాం. బయలుదేరిన తర్వాత ఇక్కడ ఇదిగోండి, ఎప్పుడు రైల్వే గేటు పడుతూ ఉంటుంది. లక్కీగా ఈరోజు గేటు పడలేదు. ఇక్కడ గేటు పడితే ఒక ఐదు పది నిమిషాలు ఆగిపోవాలి గేటు తీసేదాకా. ఇదో బాధ. ఈ ఈ సినిమా హాల్కి ఈ రూట్ వస్తే ఇదో బాధ. ఇది వచ్చేసామండి థియేటర్కి. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ మా హస్బెండ్ ఈ ఈ థియేటర్లోనే నాకు సినిమా చూపించారు. మా మామయ్య కూడా ఒక సినిమా మా మామయ్య కూడా ఉన్నప్పుడు అందరం కలిసి ఈ సినిమా హాల్కి వెళ్ళామండి. సంక్రాంతి సినిమాకి తీసుకెళ్ళారు మా మామయ్య. మా హస్బెండ్ మా సినిమాకి తీసుకెళ్ళారు. పెళ్ళైన వన్ వీక్ ఫోర్ డేస్కో సినిమాకి తీసుకెళ్ళారు ఇక్కడ. మా మమ్మీ వెళ్ళిపోతే వెళ్ళిపోతా డ్రెస్ ఏదో షాప్లో బొమ్మకి డ్రెస్ వేస్తుందని నా బాగుంది బ్లూ కలర్ నచ్చిందని కొని తెచ్చిచ్చి వెళ్ వెళ్తు వెళ్తుంటే మా హస్బెండ్ కొత్త డ్రెస్ వేసుకున్నారు కదా సినిమాకి వెళ్దామని ఇద్దరం కలిసి సినిమాకి వెళ్ళాం. మా మామయ్య ఏంటంటే ఫస్ట్లో స్టార్టింగ్లో భయం భయంగా మా మమ్మీ చూసి మమ్మల్ని దారిలో తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టింది. ఇంట్లో వదిలిపెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళండి ముందు, సినిమా కాదు ఏం కాదు ఇంటికి వెళ్ళండి అంది. అంటే వెళ్తామని చెప్పి అక్కడ బాదం పాలు తాగి మా మమ్మీని అటు పంపించి మళ్ళీ సినిమా హాల్కే సినిమాకి వెళ్ళాము. ఈ సినిమా హాల్కేనండి మా సినిమా. ఇంకా సినిమా అయిపోయాక ఇంటికి వెళ్తే టెన్షన్ మా మామయ్య ఏమంటారా అని. ఇదిగోండి సినిమా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మా హస్బెండ్ ఇదిగోండి ఫోన్ ఎప్పుడు ఎనీ టైం బిజీగా కాల్స్ వస్తూ ఉంటాయి. ఇంకా తను ఫోన్ మాట్లాడుతున్నారు. టికెట్ రేటు బాగా ఎక్కువగా ఉందండి మధ్యలో సినిమాకి వెళ్ళక చాలా రోజులైంది. ఇదిగోండి ఈ సినిమాకి మేము వచ్చింది. సినిమా స్టోరీ మాత్రం చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసాం అంటే థియేటర్కి వచ్చి. ఈ థియేటర్తో నాకు మెమరీస్ చాలా ఉన్నాయండి. మా మామయ్య ఉన్నప్పుడు అందరం కలిసి ఫ్యామిలీ మొత్తం ఈ సినిమా హాల్కి వచ్చాం. ఇంకా సినిమా అయిపోయింది, పాప్కార్న్ అయిపోయింది, cool drink break popcorn break అయిపోయింది. ఇంకా సినిమా కూడా అయిపోయింది. ఇంటికి బయలుదేరుతున్నాం. ఈ లోపల మా పాప కాల్ చేసింది, నేను సినిమాకి అంటుంది. మా పాపతో మాట్లాడుతూ అలాగా ఇంకా బయటకు వచ్చేసాం.
ఈ ఈ థియేటర్లో బయటకు వచ్చిన తర్వాత ఇంటికి ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ రైల్వే గేట్ పడుతుంది ఏమో టెన్షను. ఎందుకంటే గూడీసులు ట్రైన్లు వస్తూ ఉంటాయి కాబట్టి గేట్లు వేస్తూ ఉంటారు. లక్కీగా వెళ్ళేటప్పుడు కూడా గేట్ గేట్ వేయలేదు. ఇంటికి వచ్చేసాం. Biryani biryani I love biryani. బిర్యానీతోటి ఈ డే ఎండ్ చేసేసాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs. Biryani recipe కావాలంటే కామెంట్ చేయండి, చేస్తా, ఒకరోజు చేస్తా.